అక్షయ్ వాళ్ళ నాన్న దగ్గరికి ఆరాధ్య దగ్గరికి వచ్చి నాకు జాబ్ వచ్చింది అని చెప్పేసి అయితే స్వీట్స్ ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం ఈ జాబ్ నీకు ఎందుకు వచ్చిందో తెలుసా? అవని వల్లనే వచ్చింది. అవని నీకు ఉదయాన్నే లెగిచి ఎదురొచ్చింది కదా, అందుకే నీకు ఈ జాబ్ వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అదేంటి అలా మాట్లాడుతున్నారు? అవని ఎదురు రావటం వల్ల నాకు జాబ్ రావటం ఏంటి? నా టాలెంట్ వల్ల నాకు జాబ్ వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే నీ టాలెంట్ నీకు ముందు కూడా ఉంది కదరా, ఎందుకు రాలేదు అప్పుడు, ఇప్పుడు ఎందుకు వచ్చింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం అవని నీ అదృష్టం రా, అందువల్లనే నీకు ఈ జాబ్ వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న ఆరాధ్య కూడా అవును నాన్న, అమ్మ కానీ ఎదురు వస్తే నేను ఆ ఎగ్జామ్స్లో కూడా ఫస్టే వస్తాను తెలుసా, ఎప్పుడు నాకు ఎగ్జామ్స్లో ఫస్ట్ ర్యాంక్ రావడానికి గల కారణం అమ్మే, అమ్మ నాకు ఎదురు వచ్చి ఇలా చెయ్యమంటే చేస్తున్నాను కదా, అందుకే నాకు ఇలా వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నీకు కూడా అమ్మ ఎదురు రావటం వల్ల ఇదంతా జరిగింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఇవన్నీ పక్కన పెట్టేసి ముందు స్వీట్ తిను అని చెప్పేసి అయితే ఆరాధ్యకి ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఆరాధ్య అయితే నాకు కాదు ఫస్ట్ అమ్మకి ఇవ్వు అని చెప్పేసి అయితే అవని వైపు చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇదేంటి అందరూ అవని భజన చేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం వాడికి అహం అడ్డొస్తుందో ఏమోనమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న అవని మాత్రం అలాంటివి ఏవీ అవసరం లేదు, మంచి పంచుకోవటానికి ఎంతమందితోనైనా పంచుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ని చూసి ఆరాధ్య మాత్రం వెళ్ళు నాన్న స్వీట్ ఇవ్వు ఆ అమ్మకి, అమ్మ వల్లే నీకు ఆ జాబు వచ్చిందని మేము అనుకుంటున్నాం కదా, ఇస్తే ఏముంది అందులో తప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవని దగ్గరికి స్వీట్ తీసుకొని వెళ్తూ ఉంటాడు. If you like this video.